Hello friends, welcome back to our channel. Hindu పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది ఆషాఢ మాసం శుక్లపక్షం విదియ తిథి నుంచి పూరి జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ రథయాత్రకు దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఈసారి జూలై 7న ఆదివారం ఉదయం 4:26 ప్రారంభమై మరుసటి రోజు అంటే సోమవారం ఉదయం 4:59 ముగిసింది. పురాణాల ప్రకారం జగన్నాథుడు అంటే విశ్వం మొత్తానికి నాథుడు లేదా ప్రపంచానికి ప్రభువు అని అర్థం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే జగన్నాథుని రథయాత్రలో సోదరుడు బలరాముడు తన సోదరి సుభద్రత కూడా ఉంటారు. ఈ రథాన్ని సుమారు 4000 మంది భక్తులు కలిసి లాగుతారు. ప్రతి సంవత్సరం కొత్త కలపతో రథాన్ని తయారు చేయడం ఈ రథయాత్ర ప్రత్యేకత. ఈ జగన్నాథుని రథయాత్రలో పాల్గొనడం వల్ల అన్ని తీర్థయాత్రల్లో పాల్గొన్న ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఓసారి జగన్నాథ రథయాత్ర వస్తున్న సమయంలో సాల్బేగ్ మార్గం మధ్యలో తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. అప్పుడు సాల్బేగ్ జగన్నాథుని ప్రార్థించారు. ఒకసారి రథయాత్రలో పాల్గొనే అవకాశం ఇవ్వమని కోరాడు. ఆ తర్వాత ఓసారి సాల్బేగ్ కుటీరం దగ్గర రథం ఆగిపోయిందని అక్కడి నుంచి ముందుకు కదిలించేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. ఆఖరికి సాల్బేగ్ జగన్నాథుని పూజించిన తర్వాతే రథచక్రం ముందుకు కదిలింది. ఆ తర్వాత గుండిచా దగ్గరకు వెళ్తారు. గుండిచా ఆలయం జగన్నాథుని అత్తగారింటిగా పరిగణిస్తారు. ఇక్కడకు జగన్నాథుడు తన సోదరి సుభద్ర, సోదరుడు బలభద్రతో కలిసి రథయాత్రలో పాల్గొంటారు. జగన్నాథుని రథయాత్ర మేళతాళాలతో బయలుదేరే సమయంలో పూరి చుట్టుపక్కల ప్రాంతమంతా పండుగ వాతావరణం నెలకొంటుంది. ఈ రథయాత్ర ఒక సమాధి వద్ద ఆగుతుంది. ఇక్కడ మూడు రథాలు కాసేపు ఆగి సమాధికి సమీపంలో ఉన్న ఆత్మలు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటాయని పండితులు చెబుతారు. ఇలా ఆగడం వెనుక ఓ ఆసక్తికరమైన కథ ఉంది. పురాణాల ప్రకారం జగన్నాథుడికి సల్బేగ్ అనే ఓ ముస్లిం భక్తుడు ఉండేవాడు. సల్బేగ్ తల్లి హిందువు, తన తండ్రి ముస్లిం. ఆయన ముస్లిం అయినందున జగన్నాథ రథయాత్రలో పాల్గొనడానికి లేదా ప్రవేశించడానికి అనుమతించబడలేదు. అయితే సల్బేగ్ చూపిన భక్తికి జగన్నాథుడు చాలా సంతోషించాడు. పూరి జగన్నాథుని రథయాత్ర కోసం అక్షయ తృతీయ రోజు నుంచే రథం తయారు చేసే పనులు ప్రారంభమవుతాయి. ఈ రథాల తయారీకి కొత్త వేప, కలప చెట్లను ఉపయోగిస్తారు. ఈ మూడు రథాల తయారీకి 884 చెట్లు వాడుతారు. పూజారులు అడవికి వెళ్లి రథాన్ని నడిపేందుకు ఉపయోగించే చెట్లకు పూజలు చేస్తారు. పూజ అనంతరం బంగారు గొడ్డలతో చెట్లను నరికేస్తారు. ఈ గొడ్డలి మొదట జగన్నాథుని విగ్రహాన్ని తాకేలా తయారు చేస్తారు. బంగారు గొడ్డలితో చెట్లను కత్తిరించే పని మహారాణా ద్వారా జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.